Audio Jungle. Audio Jungle.
Happy marriage.
మన కుల బాంధవులు, అతిరథ మహారథులందరూ కూడా జ్యోతి ప్రజ్వలన గావిస్తున్నారు. తదనంతరం కార్యక్రమం.
సోదరుడు పరశురామ్ గారు, జిల్లా కురువ సంఘం అధ్యక్షులు ఈశ్వరయ్య గారు, డాక్టర్ మహేష్ గారు, ఆర్డీఓ సుధ గారు, మధులత, నాకు వాళ్ళు చెప్పి సుధా అని, సారీ.
ఒక నిమిషం.
వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, పాత్రికేయులు, మన కురవ సంఘ పెద్దలు అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. నేను కూడా మీతో చాలాసేపు గడపాలనుకున్న ఈ రోజున మ్యారేజ్ డే, ఉదయమే పొద్దునే టెంపుల్ పోయించాను. అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మహానాడు 27, 28, 29 కడపలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఫుడ్ కమిటీ మెంబర్స్గా ఒక ముగ్గురు మంత్రులు నన్ను కూడా వేశారు. ఆ కార్యక్రమాలు చూసే బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేము కూడా అక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం తొందరగా మాట్లాడి వెళ్ళిపోదాం, మీ అందరినీ కలిసి మాట్లాడుకోవాలని రావడం కూడా జరిగింది. చాలా సంతోషం. ఈరోజు హాల్ నిండింది. రేపు భవిష్యత్తులో ఇంత డబుల్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇంత డబుల్ కావాలంటే ఎట్లా? మంచి మెరిట్ సాధించాలి, ఊరికే హాల్ నిండేది కాదు లెక్క. ఈరోజు 300 మందికి ప్రతిభా పురస్కారాలు ఇస్తున్నాం. రేపు భవిష్యత్తులో 600 మందికి ఇద్దాం. దానికి అందరూ కూడా పోటీ పడి చదవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో నాకు 40, 50 కాదు, ఈ కాలం అంతా కాంపిటీషన్ పీరియడ్లో 95, 96, 98, 99 మార్క్స్ వచ్చే విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నారు. ఏదో అరాకొర పాస్ అయితే ఏమిటికి పనికి రాకుండా పోతారు. కాకి నడక రాదు, హంస నడక రాదు. కాబట్టి బాగా కష్టపడి చదవాలి. చదివిస్తున్నటువంటి తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలి. మీకు చదివి చెప్పినటువంటి గురువులకి మంచి పేరు ప్రఖ్యాతలు తేవాలి. అదే ఏ స్కూల్లో చదువుతున్నారో ఆ కళాశాల కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఒక్కొక్క విద్యార్థికి ఎంత ఇస్తున్నారు?
సార్, అమౌంట్ క్యాష్ ప్రైజ్ లేదు సార్. బ్యాగ్, మెమంటో.
క్యాష్ లేదా?
లేదు సార్. తర్వాత ఎగ్జిక్యూటివ్ ఫైల్, సర్టిఫికేట్ 30 సార్.
ఓకే, ఇవన్నీ ఇస్తా ఉన్నారు. నెక్స్ట్ టైం ఇప్పుడే చెప్పా కొంతమంది దాతలకి, డాక్టర్ మహేష్ కూడా నెక్స్ట్ టైం ఒక 1 month 1.5 month before prepare అవుదాం బ్రహ్మాండంగా. అదేవిధంగా కొంత అట్లీస్ట్ ఒక 1000 రూపీస్ అని ఒక విద్యార్థిని విద్యార్థికి ఇచ్చి మిగతావన్నీ ఇస్తే బాగుంటుంది. నా వంతు కూడా తప్పనిసరిగా, సరే చెప్పాడు అప్పుడే కారులో చెప్పినాడు, నా వంతు కూడా కనీసం ఒక 50,000 రూపాయలు ఇస్తాను. నెక్స్ట్ 50 మందికి నేనే ఇస్తా, ఒక్కొక్క 1000 1000 రూపాయలు చొప్పున. మహేష్ కూడా ఇప్పుడే చెప్పేస్తా, నెక్స్ట్ చెప్పేస్తా, నేనే చెప్పేదినా. మహేష్ కూడా 1 లక్ష రూపాయలు ఇస్తాడు, అలాంటే బాగా సంపాదిస్తున్నాడు కాబట్టి. పోతులై కూడా 1 lakh ఇస్తాడు. లేదు సెల్లు నమస్కారం పెట్టండి మీరంతా. పోతులై కూడా 1,00,000 రూపాయలు ఇస్తాడు. ఊరికే మనం కూడా లీడర్లు కూడా ఏదో కొంత చేయాలి కదా. మనం కూడా చదువుకున్నాం, మన కులంలో అంతో ఎంతో ఎదిగాం. మన కుల ఈరోజు మేము రాజకీయ నాయకులైనామంటే కులాన్ని చూసే టికెట్లు ఇస్తారు పార్టీ. కాబట్టి ఆ కులం వల్లే మేము కూడా ఈ స్థాయికి వచ్చాం. అవి కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. పద్మలత ఉంది ఆర్డీఓ గారు, ఆమె కూడా పర్వాలా. ఒక చెప్పు తల్లి, నువ్వు కూడా ఎంతో కొంత నెక్స్ట్ ఇయర్. ఇప్పుడు కాదా స్వామి, నెక్స్ట్ ఇయర్ ఎంత? ఏ నంబర్ చెప్పకూడదు. నీ నీ నువ్వు తెలిసిన ఆఫీసర్ ఇప్పుడు. మా కులంలో ఆర్డీఓగా ఉన్నావంటే చాలా సంతోషం. ఆర్డీఓలు కావాలా, కలెక్టర్లు కావాలి. మన కులంలో అది ఏమో కర్మ కానీ కలెక్టర్లు ఎస్పీలు చాలా తక్కువ మంది కనబడతారు మన స్టేట్లో. పొరుగున ఉన్నటువంటి కర్ణాటకలో చూస్తే చాలా మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. కాబట్టి పద్మలత కూడా.